శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. విద్యార్థులందరికీ శుభాశీస్సులు. కాంపోజిట్ సంస్కృతం 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు వ్రాయబోతున్న విద్యార్థులందరికీ శుభాభినందనలు. అక్షరార్చన ద్వారా నాకు ఈ అద్భుత అవకాశాన్ని ఇచ్చిన శ్రీ జోస్యుల వారికి హృదయపూర్వక నమస్సులు తెలియజేసుకుంటూ, నా పేరు ఎర్రమల్లి రాధాకృష్ణమూర్తి. నేను ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతకం మండలంలో గణపవరం అనే గ్రామంలో ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయం నందు టీజీటీ సంస్కృత ఉపాధ్యాయునిగా పనిచేస్తూ గత 31 సంవత్సరాల నుండి కాంపోజిట్ సంస్కృతం బోధిస్తున్నాను. ఈ సంవత్సరం కాంపోజిట్ సంస్కృతం రాయబోయే విద్యార్థులు నేను చెప్పబోయే ఈ సూచనలను చక్కగా పాటించి 30కి 30 మార్కులు సాధించగలరని ఆశిస్తూ, ముందుగా విద్యార్థులు ప్రశ్నపత్రాన్ని మీకు ఇవ్వగానే మొదటి 15 నిమిషాలు ప్రశ్నపత్రాన్ని 1కి 2 సార్లు చదువుకోవాలి. ప్రశ్నపత్రంలోని రోమన్ నెంబర్ 2లో వ్యాసరూప ప్రశ్నలకు సమాధానములను తెలుగులో వ్రాయవచ్చు. మిగిలినవన్నీ సంస్కృత భాషలోనే వ్రాయాలి. భాషాంశములకు సంబంధించిన సమాధానములను ప్రధాన సమాధాన పత్రంలోనే వ్రాయాలి. ఇవి సూచనలు. ఇప్పుడు రోమన్ నెంబర్ 1 భావావగమనం ప్రతిస్పందనంకి 12 మార్కులు ఉంటాయి. ఇందులో మొదటి ప్రశ్న ఒక అపరిచిత శ్లోకం ఇచ్చి క్రింద 4 ప్రశ్నలు ఇస్తారు. శ్లోకమును జాగ్రత్తగా చదివి అందులోని సమాధానముతో పూర్తి వాక్యమును తప్పకుండా వ్రాయాలి. కేవలం సమాధాన పదమును మాత్రమే వ్రాయరాదు. 4 ప్రశ్నలకు ఒక్కొక్క మార్కు చొప్పున 4 మార్కులు ఇవ్వబడ్డాయి. ఇక రెండవది అపరిచిత గద్యం ఇచ్చి క్రింద 4 ప్రశ్నలు ఇస్తారు. ఇచ్చిన గద్యాన్ని బాగా చదివి ప్రశ్నకు సరిపోయే విధంగా సరైన సమాధానాన్ని పూర్తిగా వ్రాసి 4 మార్కులు తెచ్చుకోగలరు.
మూడవ అంశం, మన పాఠ్యపుస్తకంలోని పరోపకారాయ సతాం విభూతయ మరియు వయం శిక్షేమ తిర్యగ్భ్య పాఠాల నుండి 2 శ్లోకములను ఇచ్చి పాదభంగం లేకుండా ఒక శ్లోకాన్ని పూరించమని అడుగుతారు. శ్లోకాన్ని 4 లైన్లుగా వ్రాయాలి. భావం వ్రాయవలసిన పని లేదు. 2 శ్లోకాలలో ఏది బాగా వచ్చో ఒక శ్లోకమును మాత్రమే 4 పాదాలుగా వ్రాయాలి. ఇందుకు 4 మార్కులు ఇవ్వబడినవి. సాధారణంగా విద్యార్థులందరూ 4వ పాఠాన్ని సులువుగా ఉంటుంది కాబట్టి నేర్చుకొని వ్రాస్తారు. ఇక రోమన్ నంబర్ 2, భావ వ్యక్తీకరణం, సర్జనాత్మకత. ఇందుకు 10 మార్కులు కేటాయించబడింది. భావ వ్యక్తీకరణంలో 2 ప్రశ్నలు ఇచ్చి ఒకదానికి సమాధానం వ్రాయమని అడుగుతారు. ఛాయిస్ ఉంది కాబట్టి మనకు చక్కగా వచ్చిన సమాధానాన్ని సుమారుగా ఒక పేజీ తగ్గకుండా తెలుగులో వ్రాసి 5కు 5 మార్కులు సాధించవచ్చు. రెండవది సర్జనాత్మకత. దీనికి సంబంధించి కూడా పైదాని వలె 2 ప్రశ్నలు ఇస్తారు. ఒకదానికి చక్కగా తెలుగులో స్పష్టంగా సమాధానం ఒక పేజీకి తగ్గకుండా వ్రాయాలి. మధ్య మధ్యలో ఈ 2 వ్యాసరూప సమాధానాలు వ్రాసేటప్పుడు సందర్భోచితంగా సంస్కృత వాక్యాలను కానీ శ్లోకాలను కానీ వ్రాయవచ్చు. ఇక మూడవది రోమన్ నంబర్ 3, భాషాంశాలు. ఇందుకు 8 మార్కులు కేటాయించబడ్డాయి. దీనిలో మొదటి 4 మార్కులకు 4 లక్ష్యాత్మక ప్రశ్నలు ఇస్తారు. ప్రశ్న కింద 3 సమాధానాలు ఉంటాయి. మూడింటిలో ఒకదానిని సరి అయిన సమాధానముగా గుర్తించి సమాధాన పత్రంలోనే జవాబు రాయాలి. ఇందులో ఒక శబ్దరూపం, ఒక ధాతు రూపం, సంధి విడదీయటం, విగ్రహవాక్యాన్ని వ్రాయాలి. మిగిలిన 4 మార్కులకు 2 సమానార్థక పదాలు, 2 విరుద్ధార్థక పదాలు ఉంటాయి. వీటికి క్రింద గీసిన పదాలకు, గీత గీసిన పదాలకు ప్రక్కన బ్రాకెట్లో ఇచ్చిన సూచనల ప్రకారం సరైన సమాధానమును గుర్తించి ప్రధాన సమాధాన పత్రంలోనే వ్రాయాలి. ఈ భాషాంశాలు వ్రాసేటప్పుడు తప్పులు లేకుండా స్పష్టంగా ఇచ్చినటువంటి ప్రశ్న నెంబర్ను జాగ్రత్తగా వేసి సమాధానమును కనుక వ్రాసినట్లయితే 8కి 8 మార్కులు తప్పకుండా పొందే అవకాశం ఉంటుంది.
ఈ ప్రకారంగా 30 మార్కుల ప్రశ్నపత్రాన్ని చక్కగా, స్పష్టంగా, అక్షరాలు గుండ్రంగా సమాధానాలు వ్రాసి 30 మార్కులను సాధించాలని కోరుకుంటూ ఈ మహద్ అవకాశాన్ని కల్పించిన అక్షరార్చనకు, అలాగే శ్రీ జోస్యుల లక్ష్మీకాంతం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ చిరంజీవులైన విద్యార్థులందరికీ మరొకమారు శుభాభినందనలు, శుభాశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు ఉపయోగపడిందని భావిస్తే లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలపండి. మా యూట్యూబ్ ఛానల్ అయిన అక్షరార్చన జోస్యులను సబ్స్క్రైబ్ చేసుకోండి.